అందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్నవారు ఓం నమో నారాయణ అని కామెంట్ పెట్టి ఒక లైక్ చేసి, కొత్తగా చూస్తున్నవారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటికే మాఘమాసం అనేది మొదలైపోయిందండి. ఈ నెలలో ఎన్నో పండుగలు అయితే ఉన్నాయి. అందులో అత్యంత పవిత్రమైన పండుగలు ఏంటంటే సూర్యుడు జన్మించిన రధసప్తమి అలాగే మహాశివరాత్రి కూడా ఉందండి. అలాగే రేపు రధసప్తమి వచ్చింది కదా, మన మాఘమాసంలో శుక్లపక్ష సప్తమి రధసప్తమి అని అంటారు. ఈ రోజున చేసే పూజలకు అలాగే కొన్ని శక్తివంతమైన పరిహారాలను ఐశ్వర్యం, సంతానం, సుఖ సంతోషాలు అలాగే ఆయురారోగ్యాలు లభిస్తాయని నమ్మకం. కాబట్టి ఇంతటి పవిత్రమైన రథసప్తమి రోజున ఇంట్లో ఎలాంటి పూజ అయితే చేయాలి, ఎలాంటి పరిహారాలు పాటించాలి అనే విషయాన్ని గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఫిబ్రవరి 4వ తేదీన అంటే రేపు రథసప్తమి పండుగ అయితే వచ్చిందండి. ఈ రథసప్తమి రోజున సూర్య భగవానుడు మొదటి కిరణం భూమిపై పడుతుందని నమ్మకం. కాబట్టి ఈ రథసప్తమి రోజున చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. మీ జీవితంలో ఎన్ని సమస్యలున్నా సరే అవన్నీ కూడా త్వరగా పరిష్కారం అవ్వాలంటే రథసప్తమి రోజున ఇంట్లో పూజ చేసుకోండి. ఖచ్చితంగా మీ ఇంటికి మంచి అన్నది జరుగుతుంది. ఈ పవిత్రమైన మాఘమాసంలో లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి మాఘమాసంలో వచ్చే ఈ రథసప్తమి రోజున సూర్య భగవాన్ని అలాగే లక్ష్మీదేవిని పూజించడం ద్వారా విపరీతమైన సంపాదనలు ఇంటికి చేరుతుంది. కాబట్టి ఈ రథసప్తమి పండగ రోజున ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం అయితే చేయండి. ఈ రోజున స్నానం చేసేవారు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే జాతక దోషాలు తొలగిపోతాయి. అలాగే నీటిలో చిక్కుడాకులను వేసుకొని స్నానం చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఇలా స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి నీటిని సమర్పించండి. మీ మనసులోని కోరికలు త్వరగా నెరవేరాలంటే ఈ రథసప్తమి రోజున సూర్యుడు చూస్తూ మీ మనసులో ఏదైనా కోరుకునే కోరిక ఉంటే సూర్య భగవానుడికి నమస్కారం అయితే చేసుకోండి. మీరు కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అంతటి శక్తి ఈ రథసప్తమి పండుగ అయితే ఉందండి. ఈ రథసప్తమి రోజున ప్రతి ఒక్కరూ ఇంటి గుమ్మం ముందు రథం ముగ్గులైతే వేయాలండి. ఈ ఇంటి ముందు ఏ ఇంటి ముందు అయితే రథం ముగ్గు ఉంటుందో అలాంటి ఇళ్లకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. సూర్య భగవానుడి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఈ రోజున ఎరుపు రంగు వస్త్రాలను అయితే ధరించండి. రథసప్తమి రోజున ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. జీవితాంతం అదృష్టం మీ వెంట ఉంటుంది. కాబట్టి ఈ పవిత్రమైన రథసప్తమి రోజున ప్రతి ఒక్కరూ ఎర్రటి వస్త్రాలను ధరించి సూర్యదేవుని ఆశీర్వాదాలు పొందండి. ముఖ్యంగా ఈ రథసప్తమి పండుగ రోజున ఇంటి గుమ్మం ముందు పసుపు నీళ్ళతో చిలకరించండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి ధన లక్ష్మీదేవి అడుగు పెడుతుందన్నమాట. 7 తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. ఇక ఈ రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు.
మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక దీపం వెలిగించి లక్ష్మీదేవికి పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించి నమస్కారం అయితే చేసుకోండి. రధసప్తమి రోజున లక్ష్మీదేవిని పూజించడం ద్వారా త్వరలోనే మీకు మంచి రోజులు ప్రారంభం అవుతాయి. ఊహించలేనంత డబ్బు మీ ఇంటికి వస్తుంది. యాలకులు అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనవి కాబట్టి మీ ఇంట్లో ఉన్న డబ్బు రెట్టింపు అవుతుంది. మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. ఇక జీవితంలో డబ్బు సమస్యలు ఏర్పడవు. చాలామంది ఇళ్లలో దరిద్ర దేవత నివసిస్తుంది. ఏ ఇంట్లో అయితే దరిద్ర దేవత ఉంటుందో అలాంటి ఇళ్లలో ఎల్లప్పుడూ కష్టాలే ఉంటాయి. కాబట్టి ఈ శక్తివంతమైన సప్తమి రోజున, రథసప్తమి రోజున మీ ఇంటి గుమ్మం ముందు నిమ్మకాయలు కట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకి వెళ్ళిపోతుంది. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఏ ఇంట్లో అయితే లక్ష్మీదేవి ఉంటుందో అలాంటి ఇళ్ళలో ఎల్లప్పుడూ సుఖ సంతోషాలు ఉంటాయి. రావి చెట్టును దేవతా వృక్షంగా భావిస్తారు. కాబట్టి ఈ రథసప్తమి పండుగ రోజున రావి చెట్టును ముట్టుకుంటే మాత్రం కోటి జన్మల పుణ్య ఫలితాన్ని ముట్టగట్టుకుంటారు. జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. కాబట్టి ఈ శక్తివంతమైన రథసప్తమి రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టునైతే ముట్టుకోండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. అలాగే రధసప్తమి రోజున సాయంత్రం 4 దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. 2 దీపాలు వెలిగించిన తర్వాత అవి ఏ వెలుగుతూ ఉంటాయో అలాంటి ఇళ్లకు కుబేరుని ఆశీర్వాదం దక్కుతుంది. మన ఇంటిపై కుబేరుని అనుగ్రహం ఉంటే మన జీవితంలో భోగభాగ్యాలు అనుభవించవచ్చు. విపరీతమైన డబ్బు సంపాదించుకోవచ్చు. విపరీతమైన అప్పుల సమస్యల నుండి బాధపడేవారు ఈ రథసప్తమి పండుగ రోజున వారు రధసప్తమి రోజున ఆదిత్య హృదయం అలాగే ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. అంగారకుడి అనుగ్రహం, అప్పుల సమస్యలు త్వరగా తీరిపోతాయి. మన ఇంటిపై సూర్య భగవానుడి ఆశీర్వాదం ఉంటే మన ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఈ రోజున ఆదిత్య హృదయ సూత్రాన్ని చదివితే జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.